నమస్తే ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు నైన్ ఫోర్ నైన్ టూ సెవెన్ టూ సిక్స్ టూ త్రీ ఎయిట్ మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి జాతీయ స్థాయిలో విశిష్ట అవార్డుకు ఎంపికైన జంతు శాస్త్ర అధ్యాపకులు డాక్టర్ అంకవరెడ్డి శ్రీనివాసరావు ఇండియన్ స్కూల్ ఇన్నోవేటివ్ లో అవార్డు అందజేత అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కృష్ణదేవిపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జంతుశాస్త్ర అధ్యాపకునిగా విధులు నిర్వహిస్తున్న అంకవరెడ్డి శ్రీనివాసరావుకు జాతీయ స్థాయిలో విశిష్ట అవార్డుకు ఎంపికయ్యారు ఇండియన్ స్కూల్ ఇన్నోవేటివ్ సంస్థ దేశవ్యాప్తంగా విద్యారంగంలో విశిష్ట సేవలు అందించిన యాభై మందిని ఎంపిక చేశారు అందులో ఈ ప్రాంతం నుండి జంతు శాస్త్ర అధ్యాపకుడు అంకారెడ్డి శ్రీనివాసరావు ఎంపిక కావడం జరిగింది వీరికి సెప్టెంబర్ పదిహేనున రాజస్థాన్ రాష్ట్రం జైపూర్లో జరిగే ప్రత్యేక కార్యక్రమంలో అవార్డును ఇండియన్ స్కూల్ ఇన్నోవేటివ్ సంస్థ అందించనుంది అంకారెడ్డి శ్రీనివాసరావు రెండు వేల నాలుగులో ప్రభుత్వ కళాశాలలో జంతు శాస్త్ర చేరి ఎందరో విద్యార్థులను ఉన్నత స్థానాలకు తీర్చిదిద్దారు దీంతో శ్రీనివాసరావుకు డాక్టరేట్ కూడా లభించింది అంకవరెడ్డి శ్రీనివాసరావు ఇండియన్ స్కూల్ ఇన్నోవేటివ్ సంస్థ అవార్డుకు ఎంపిక కావడంతో కృష్ణదేవిపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ శ్రీ హరి అదనపు ప్రిన్సిపాల్ రుత్తల గంగరాజు సహసర అధ్యాపకులు ఈ ప్రాంత ప్రజానికో అభినందనలు తెలియజేశారు నేను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుంచి ప్రస్తుతం వరకు కూడా ప్రభుత్వ జూనియర్ కళాశాల పనిచేయడం జరిగింది నేను రెండు వేల నాలుగవ సంవత్సరం మొట్టమొదటిగా నర్సీపట్నంలో రెండు వేల నాలుగవ సంవత్సరం నుంచి రెండు వేల పదమూడవ సంవత్సరం పనిచేయడం జరిగింది తర్వాత రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదిహేడు వరకు ప్రభుత్వ జూనియర్ కళాశాల వడ్డాది మాడుగుల పనిచేయడం జరిగింది ప్రస్తుతం రెండు వేల పదిహేడవ సంవత్సరం నుంచి పేడిపట్నంలో ఇప్పటివరకు కూడా పనిచేయడం జరిగింది ఈ మధ్యన ఇండియన్ ఇన్నోవేటివ్ స్కూల్ అవార్డ్స్ రాజస్థాన్ జైపూర్ వారు దేశం మొత్తం మీద యాభై మంది అత్యుత్తమ టీచర్లు రీసెర్చ్ స్కాలర్స్ అధ్యాపకులను ఎంపిక చేయడం జరిగింది దీనికి దేశం మొత్తంగా వెయ్యికి పైగా నామినేషన్లు వేయడం జరిగింది అలాగే అప్లై చేయడం జరిగింది ఇందులో నిన్న సెలెక్టెడ్ లిస్ట్లో నా పేరు ఉండడం చాలా మంచి మంచి పరిణామంగా నేను కోరుకుంటున్నాను దీనికి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు వ్యక్తం చేస్తున్నాను సెప్టెంబర్ పదిహేనో తేదీన ఇండియన్ స్కూల్ ఆఫ్ ఇన్నోవేటివ్ అవార్డ్స్ తరఫున ఈ అవార్డుని స్వీకరించడానికి జైపూర్ రమ్మని ఆహ్వానం అందింది దీనికి జూన్ పద్నాలుగు తేదీ నేను వెళ్ళడం జరుగుతుంది గత ఇరవై సంవత్సరాలుగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులు ఉన్నత శిఖరాల్లో అధివ అధిరోహించడానికి అలాగే రీసెర్చ్ రంగంలోని డాక్టర్లుగాను ఉన్నత విద్యను అభ్యసించడానికి నేను ఎంతో కృషి చేయడం జరిగింది వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు అవార్డుకి ఎంపిక చేయడం జరిగిందని నేను అనుకుంటున్నాను దీనికి చాలా శుభపరిణానంగా నేను విశ్వసిస్తున్నాను జంతుశాస్త్ర శాస్త్ర గాను అలాగే రీసెర్చ్ స్కాలర్గాను పనిచేస్తున్నాను దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ జంతుశాస్త్ర రంగంలో టీచింగ్ గాను ఈ అవార్డు రావడం నాకు ఎంతో సంతోషమైన పరిణామం కాబట్టి ఈ ఇండియన్ స్కూల్ ఆఫ్ ఇన్నోవేటివ్ అవార్డ్స్ వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ సెప్టెంబర్ పదిహేను జరిగే అవార్డు స్వీకరణ కార్యక్రమం నేను హాజరవుతానని తెలియజేస్తున్నాను నేను ఐదు రీసెర్చ్ పేపర్లను కూడా ప్రచురించడం జరిగింది దీని అంతటినీ దృష్టిలో పెట్టుకొని వీళ్ళు నన్ను పిక్ చేసినందుకు చాలా ఆనందంగా ఉందని ఈ అవార్డు రావడం పట్ల అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను